అస్సలాము అలైకుం. మీరు కలిజీ ఫ్రై తినాలనుకుంటున్నారా? ఇవాళ మీరు కలిజీ ఫ్రై చేయకముందు ఈ వీడియోను ఖచ్చితంగా చూడండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. అస్సలు నీసు వాసన లేకుండా, కలిజీని పూర్తి గుజ్జు గుజ్జుగా లేకుండా ఇలా సాఫ్ట్గా, సూపర్ సాఫ్ట్గా, డ్రైగా చేసుకుని ఫోర్క్తో ఉట్టిగా తినాలనుకునేవారు నా రెసిపీని తప్పకుండా చూడండి. చాలా సూపర్ టేస్టీ రెసిపీ. పిల్లల నుంచి పెద్దల వరకు దీన్ని చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు 5 నిమిషాల్లో ఈ ఫ్రైని చేసేసుకుని తినవచ్చండి. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది ఇది. ఇందులో విటమిన్ B12 అత్యధికంగా ఉండడం వలన రక్తహీనత అనేది అస్సలు ఉండదు. రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా దీన్ని తింటే వెంటనే హీమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరిగిపోతుంది. చాలా హెల్తీగా ఉంటారు పిల్లల నుంచి పెద్దల వరకు. మనం జొన్న రొట్టెలోనికి, చపాతీలోనికి, గట్టి పప్పన్నంలోనికి, పప్పుచారులోనికి, దేనిలోకైనా దీన్ని తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. నీళ్లు నీళ్ళుగా లేకుండా డ్రైగా చాలా సూపర్ సాఫ్ట్గా ఈ కలిజీ ఫ్రైని చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. అంత సూపర్ టేస్టీ రెసిపీ. అస్సలు నీసు వాసన లేకుండా సూపర్ ఫ్లేవర్స్తో అదిరిపోయే రుచితో నోరు రుంచే ఈ కలిజీ ఫ్రైని ఇప్పుడు చేయడం స్టార్ట్ చేద్దాము. ఒక ప్యాన్లోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఇందులోనికి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి మసాలా వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఒక నిమిషం మంచి సువాసనలు వచ్చిన తర్వాత ఇందులోనికి ఒక పావు కిలో లివర్ అండి, బాగా కడిగి వేసుకున్నాను. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గించండి సిమ్లో. ఒక 3 నిమిషాలు మగ్గిన తర్వాత నేను దీన్ని కలుపుతున్నానండి, లేకుంటే కింద అడుగంటిపోతుంది. చూడండి, ఇందులో నీళ్ళన్నీ ఆరిపోయాయి. ఇప్పుడు ఇందులోనికి అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ ఏమో మిరియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 లవంగాలు, ఒక చిన్న పావు చెక్క లవంగం పొడి, ఒక టీ స్పూన్ ఏమో ఎర్రకారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ వేసిన తర్వాత కలిపి ఒక అర నిమిషం పాటు మూత పెట్టకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడేమో ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆర్పేసేయాలి. ఇప్పుడు మన సూపర్ టేస్టీ కలిజీ ఫ్రై వట్టిగా డ్రైగా తినడానికి సిద్ధమైపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. దీన్ని ఒకసారి మీరు చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. చాలా సూపర్ టేస్టీ రెసిపీ. ఇలా చేసి పెట్టారంటే పిల్లల నుంచి పెద్దల వరకు వద్దనకుండా తింటారండి. చాలా డ్రైగా ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్ సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఈ కలిజీ ఫ్రైను చేసుకుని మీరు చపాతీలోకి, జొన్న రొట్టెలోకి లేదా గట్టి పప్పన్నంలోకి, పప్పుచారులోనికి, దేంట్లోనికైనా సైడ్ డిష్ లాగా చేసేసుకోవచ్చు. ఇలా ఫోర్క్తో ఉట్టిగా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు వద్దనకుండా తింటారు. చాలా సూపర్ టేస్టీ రెసిపీ. ఒకవేళ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.